బానట్ లాట్, బానట్, డిక్కీ. సార్, రండి ఒకసారి డిక్కీలో చూసుకో. డిక్కీలో ఆడినా సంతు ఫోన్ లైట్ సార్. స్టెప్ని అన్యూజ్, సీల్ది. ఇగో ఇందులో వీల్ పాన, వీల్ పాన, టోచన్ రాడ్, ఇగో సార్, జాక్ రాడ్ అన్నీ ఉన్నాయి.
జాక్
ఓకేనా సార్? పాట బంద్ చేయి. సార్, రౌండ్ టైర్లు కూడా చూసుకోరు, మొత్తం సీల్ టైర్లే చుట్టూ కూడా. ఒకటి నిమిషం, భగవద్గీత ఇస్తా సార్. రీడింగ్ 80,865 ఉంది సార్. ఓకేనా సార్? ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్. బానటేసి.
ఇది ఒకటే ఇక్కడ కాకాలు వేసిన ఏందని డౌట్ వచ్చింది.
రైట్. ఎంతకైంది? ఎంత మోడల్?
650, 19 మోడల్.
ఓకే.
అలా వీడియో అందరు.
కొంచెం ఇంకా నువ్వు ఇంకా బ్యాక్ పో. రా, దా, అనిల్. దా, దా.
రా ఇట్రా, నువ్వు ఇట్రా.
దా, అన్నయ్య.
అరే.
అరే దా.
చెప్పు కదా కొంచెం ఏమనుకోకు.
నీకు అది ఇవ్వడానికి
అన్న
ఓకే.
చెప్పు.
అందరు.
దా ఇట్రా, రా అన్న, ఆ పక్కన.
అరే అన్నారా?
ఏదన్నా భగవద్గీతలో.
అందరికి.
మన ధర్మాన్ని మనం కాపాడే ప్రయత్నం అంతే. ఓకేనా
యూట్యూబ్లో పోతుంది.
అన్న రాకేష్?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 23 జనవరి 2024 మంగళవారం. ఈరోజు విడేస్తున్నా. నాకు ఈ బండి ఒక కస్టమర్ నా దగ్గర అమ్మకానికి పెడితే ఈ అన్నయ్య వాళ్ళు కరీంనగర్, కరీంనగర్ లోకల్ ఏవాడు ఏరియా కట్టరాంపూర్ కరీంనగర్ నుంచి ఈ బండి కోసం వచ్చారు.
కరీంనగర్. కట్టరాము.
ఈ దీనికంటే ముందు కూడా ఒక 6 మంత్స్ బ్యాక్ మన దగ్గర ఒక ఇన్నోవా తీసుకుపోయారు వీళ్ళ ఫ్రెండ్ వాళ్ళు. వాళ్ళు మన గురించి చెప్తే యూట్యూబ్లో వీడియో చూసి ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు ఫస్ట్ ఫోన్లో సంభాషణ జరిగింది. ఈ బండి రేటు ఓనరు 6,90,000 ఏమో వీడియో పెడితే వీళ్ళు 6 లక్షలు, 6,20,000, 6,30,000 వరకు కూడా అడిగారు. కానీ ఓనర్ ఇయ్య అన్నాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళ ముంగటనే అవుట్ స్పీకర్ పెట్టి ఓనర్తో నేను మాట్లాడినా 6,60,000కు తక్కువ అయ్యా అన్నాడు. నేను సార్ బండికి వాళ్ళు కొన్న తర్వాత కూడా మళ్ళీ ఒక 10,000 రూపాయలు ఆయిల్ చేంజ్ ఒకటి ఒకటి చిన్న చిన్న మైనర్ రిపేర్లు ఉంటే చేయించుకుంటారు. మళ్ళీ వాళ్ళు 10,000 కమిషన్, మీరు 10,000 కమిషన్ అని రిక్వెస్ట్ చేస్తే 2019 మోడల్ టొయోటా ETIOS GD variant బండి, 5 సిల్ టైర్లు ఉన్నాయి, ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, 80,000 చేంజ్ జరిగింది. కస్టమర్కు 6,50,000కు ఈరోజు అమ్మడం జరిగింది. అంతేనా సార్? మీరు వాళ్ళతో మాట్లాడి మేమేమి ఇన్వాల్వ్ కాదు, వాళ్ళని దాచిపెట్టి మేము రేట్ ఎక్కువ అట్లనే జరిగిందా?
అవును. ఏం లేదు, ఏం జరగలేదు.
అట్లాంటి ఏం జరగలేదు. సార్ వాళ్ళు కూడా హ్యాపీగా మేము ఏదైతే కస్టమర్ మా దగ్గర బండి పెట్టిపోయినా ఆయన రిక్వెస్ట్ చేసి వాళ్ళు ఆయన 660 అన్నాడు, లాస్ట్ 650కి 6,50,000కు డీల్ అయిపోయింది. ఇప్పుడు బండి తీసుకెళ్తుర్రు. ఈరోజు అమౌంట్ వచ్చేసి ఒక 50,000 రూపాయలు ఆపారు అంతే. 6 లక్షల రూపాయలు మొత్తం బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసిర్రు. ఒక 50,000 రూపాయలు సీసీ కోసం ఆపిర్రు. అయితే చెప్తున్నా తప్పుగా అనుకోకుర్రి, ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఈరోజు మంగళవారం, నేను కూడా మంగళవారమే పుట్టినా. నాకు ఈరోజు నా పుట్టినరోజు. ఆ సందర్భంగా నా మిత్రులు నాతోటి మేము ట్రావెల్స్ బిజినెస్ చేసినప్పుడు వీళ్ళందరూ మేము కలిసి అప్పుడు ట్రావెల్ బిజినెస్ ఉండే తమ్ముడు కేక్ తీసుకొని వచ్చిండు. అట్లనే ఈ మంచి కార్యక్రమానికి నా తర్వాత తమ్ముడు సంతోష్ అన్న, మనం ఆ బండి అమ్మితే ప్రతి ఒక్క బండి అమ్మిన తర్వాత మన ధర్మానికి సంబంధించిన వ్యక్తుల వాళ్ళ దగ్గర మన దగ్గర బండి కొనుక్కుంటే వాళ్ళకు మనం భగవద్గీత గిఫ్ట్గా ఇద్దాం. దానివల్ల మన ధర్మాన్ని కొంచెం కాకపోతే కొంచెం దాన్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేసినట్టు ఉంటుంది. మళ్ళా చాలా జాగాల్లో డిబేట్లల్లో మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, మీ మతానికి సంబంధించిన గ్రంథం మీ ఇంట్లో ఉందా అని చాలామంది అడుగుతూ ఉంటారు. కానీ మేము గ్రంథాన్ని పెట్టుకుంటామో పెట్టుకోము, కానీ ఆ గ్రంథానికి సంబంధించిన నియమాలను మాత్రం పాటిస్తాం సార్. అందుకోసమే ఈ రోజు నుండి మా దగ్గర మా ధర్మానికి సంబంధించిన వ్యక్తులు వాళ్ళ వెహికల్ తీసుకుంటే మా వంతుగా చిన్నగా ఒక భగవద్గీత బుక్కును మేము ప్రజెంట్ చేయడాన్ని ప్రయత్నం చేస్తున్నాం. ఇది ముందు ముందు ఇంకా బ్రహ్మాండంగా జరగాలని కోరుకుంటున్నాం. మీ అందరి ఆశీర్వాదం కావాలి. Thank you, thank you so much. First మన దగ్గర కారు కొన్న అన్నయ్య వాళ్ళకు first book sir. Thank you అండి. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అని రాజుభాయ్, రాజుభాయ్ తొందరరా.
హలో.
ఆనా.
ఈ బండి వీళ్ళు ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్తుర్రు. ఈరోజు 23 జనవరి 2024 మంగళవారం.
వీడియో తీస్తున్నాను కదా.
సమయం వచ్చేసి 3:30 అవుతుంది. ఈ బండి పూర్తి బాధ్యత ఈ రోజు నుండి వీళ్ళదే ఉంటుంది. ఇప్పటి వరకు ఈ బండి మీద ఏదైనా స్పీడ్ ఛానల్స్ కానీ, నో పార్కింగ్ బోర్డులు ఎక్కడైనా పెట్టిన ఛానల్స్ కానీ ఏదైనా ఉంటే ఈ బండి ఎవరైతే అమ్మిరో ఆ ఓనర్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఈ క్షణం నుంచి వీళ్ళు ఇక్కడ నుంచి బండి తీసుకెళ్తుర్రు. ఎందుకంటే చాలా జాగాలల్లా మనకు తెలియకుండా చెట్ల చాటుకుండి ఫోటో కొట్టేవాళ్ళు ఉంటారు స్పీడ్ లిమిట్ దాటితే. దానివల్ల ఇప్పుడు ఈ బండిది పూర్తి బాధ్యత వీళ్ళదే ఉంటుంది. మనం 6,50,000కు బండి అమ్మితే వీళ్ళు 6 లక్షల రూపాయలు ఈ రోజు ఇచ్చి వెహికల్ తీసుకెళ్తారు. ఇంకొక 50,000 రూపాయలు మనం సీసీ కోసం ఆపినాం. ఈ బండి అమ్ముడు ఏంటంటే చాలా మంది 6 లక్షలకు కూడా అడిగారు. కానీ ఓనర్ ఇస్తేనే మేమైనా మాట్లాడగలుగుతాం. వీళ్ళు వచ్చి 6,30,000కు అడిగినా కూడా ఓనర్ 6,60,000కు తక్కువ అయ్యి అన్నాడు. మళ్ళీ మధ్యలో తమ్ముళ్ళు ఇద్దరు మాట్లాడి రిక్వెస్ట్ చేస్తే ఇంకో 10,000 తగ్గించింది. ఓకే సార్, ఈ బండి అమ్ముడు పోయింది. ఇలాంటి బండ్లు మీ దగ్గర ఏమైనా ఉంటే తీసుకురారి. ఒరిజినల్ బండ్లు ఉంటే 10 రూపాయలు ఎక్కువ వస్తాయి, డ్యామేజ్ బండ్లు ఉంటే 10 రూపాయలు తక్కువ వస్తాయి. ఓకేనా? వీలైతే ఆంజనేయ దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టు పోయేటప్పుడు తోవలు.
అన్నా సరే, అందరినీ ఇట్లా పట్టుకో.
ఒక్కసారి ఇట్లా దా రాజు భాయ్.
దా రాకేష్.
ఇదరా.
అన్న, కొంచెం ఇటు జరిగే.
ఇరుగా దా.
ఓకేనా? ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Thank you. Okay, అందరికీ thank you.
అన్నా, ఒక్క రెండు
ఒక్క పేజ్ చదివిన రోజు ఒకటే పేజ్, 24 గంటలలో ఒక పేజ్ చదువు.
బాగుంది
ఇస్తా.
అడిగి తీసుకోవాలి.
ఏ రైట్ రైట్, దీనికి ఏం లేదు.
చదువుతావా?
అన్న పేపర్.